శాంతిలేని మనస్సుతో కూడుకున్నవాడు ఎక్కడుంటాడో వాడు ఇతరులకు కూడా అశాంతిని పెంచిపెడతాడు ఆను ప్రశాంతంగా హాయిగా ఎప్పుడు ఉండగలడు తపస్సు చెయ్యడం ఎంత గొప్పదో అంత తపస్సు చేసిన వాడికి పక్కన క్రోధం ఉండడమో అంత భయంకరమైన విషయం అన్నిటికన్నా ప్రపంచంలో ప్రమాదకరమైన వ్యక్తి ఎవరు అని అడిగారనుకోండి మీరు అంబరీష ఉపాఖ్యానంలోంచి ఒక విషయం తెలుసుకోవాలి చాలా గొప్ప అధికారం ఉండి చటుక్కున కోపం వచ్చే స్వభావం ఉన్నవాడు ప్రపంచమునందు ప్రమాదకరమైన వ్యక్తి ఆ తర్వాత ఎన్ని మాటలు నాలుగు ఖర్చుకుని ఏం ప్రయోజనం చెప్పండి ఆయన చూస్తే గొప్ప అధికారి ఇలా పెన్ పెట్టాడా ఒకటి జీవితాన్ని శాసించగలడు తర్వాత పశ్చాత్తా పడతాడా లేదా మీరు వదిలిపెట్టండి కానీ అపారమైన కోపిష్టి దేనికైనా కోపం వచ్చేస్తున్నాడు ఇప్పుడు ఆయన సీట్లో కూర్చున్నాడు ఇప్పుడు ఆయన పెన్ పెట్టాడు అనుకోండి ఉపకారమైనా జరగచ్చు అపకారమైనా జరగచ్చు కానీ ఏ రోజు ఉపకారం జరుగుతుందనో అపకారం లేకుండా ఉంటుందనో మీరు ఊహించలేరు అపారమైన అధికారము వయస్సు కొంత వచ్చే వరకు మాత్రమే ఉండేటటువంటి వ్యక్తి పక్కన ఉన్న క్రోధమే అంత ప్రమాదకరమైతే అనుష్ఠాన బలం చేత తపస్సు చేత విశేషమైన శక్తులు పొందినటువంటి బ్రాహ్మణుడే కావచ్చు బ్రహ్మజ్ఞాని కావచ్చు క్రోధమును విడిచిపెట్టలేకపోతే అంటే ఎక్కడి నుంచి వస్తుంది కోపం అంటే శంకర భగవత్పాదులు అంటారు కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాహ జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త వీళ్ళు బయట నుంచి రారు ఇక్కడే కూర్చుంటాడు ఎప్పుడు తలెత్తుతాడు మీకు కూడా తెలియదు తలెత్తాడు అనుకోండి మిమ్మల్ని వశుణ్ణి చేసుకుంటాడు కోపానికి ఒక లక్షణం ఉంటుంది కోపము చేత ప్రయోజనమును సాధించవచ్చు కోపమును నటించడం వరకు మాత్రమే పనికి రావాలి కోపం వచ్చినట్టుగా తను గట్టిగా మాట్లాడగలగాలి కోపం వచ్చినట్టుగా కన్నెర్ర చెయ్యగలగాలి వచ్చినట్టే అవతలవాడు భయపడాలి ఉన్నకు తాను వశుడు కాకూడదు అలా ఉండడం ఎంత కష్టం అండి అది చాలా కష్టం అలా ఎప్పుడు ఉండగలరు మీరు లోపల నుంచి వస్తున్న కోపాన్ని మీరు పరిశీలించగలగడం మీకు అలవాటు అయితేనే అది అలవాటు అవుతుంది లేకపోతే అది అలవాటు అవ్వదు అందుకే వాల్మీకి మహర్షి అమాయకుడే ఈ మాట చెప్పలేదు రాముడి గురించి कोन्वस्म सांप्रदोके गुणवां कश्य वीर्यवान्न धर्मज्ञ कृतज्ञ सच्चवाक्यो दृढ़व्रत चारेण चो युक्त को सर्वूतीशु कोहि विद्वांक कदस् कैक प्रियदर्शन आत्मको जित क्रोधो जितक्रोधो गिच्नवाड़े जितक्रो कस्य बिभ्यति का जातरोषस्य संयुगे कोपं भयपडतारो देवदानबूल भयपड़ता अट्ठीवाड़ेवर కాబట్టి అలా ఉన్న కోపం లోకాన్ని రక్షించడానికి ఉపకరణం అవుతుంది అధికారి కోపం లేకుండా ఉండకూడదు కోపం తెచ్చి పెట్టుకున్నట్టు ఉండాలి మాట్లాడడం అలా ఉండాలి తప్పు జరిగితే ఆయన మాట్లాడే మాటలు వ్యగ్రతతో ఉండకూడదు కానీ ఒక్క మాట మాట్లాడితే ఆ మాట అవతలవాణ్ణి మార్చగలిగినదై ఉండాలి ఎడ్విన్ బి ఫిలిపో అంటాడు పర్సనల్ మేనేజ్మెంట్ లో ంగ్ దిజెక్టివ్ గోల్స్ అండ్ పర్సనల్ గోల్స్ అంటాడు ఎంత గొప్ప మాట చూడండి వ్యక్తి యొక్క లక్ష్యములను సంస్థ యొక్క లక్ష్యములను సమన్వయం చేసి అవసరమైన చోట కోపము నటించి తన కింద ఉన్నటువంటి వారికి సలహా ఇచ్చి మరి వ్యక్తిగత జీవితంలో ఉన్న ఇబ్బంది తెలుసుకుని తన సలహాతో తెచ్చి పెట్టుకున్న కోపంతో వాళ్ళ ప్రవర్తనని చక్కదిద్ది సమర్థతతో తానున్నది కుర్చీలో ఎందుకో తాను ఏ సంస్థ కొరకు అధికారిగా ఉన్నాడో సంస్థ ప్రయోజనాన్ని సాధించగలగాలి వ్యక్తి దగ్గర నుంచి అలా పనిని రాబట్టగలిగినటువంటి సమర్థత ఉన్నవాడెవడో ఈస్ కాల్డ్ ఏబుల్ పర్సనల్ మేనేజర్ అండ్ మేనేజర్స్ ఆర్ బోరన్ అండ్ సెల్డమ్ దే ఆర్ మేడ్ అన్నాడు అంత పెద్ద రచయిత కూడా అందుకే ఆ మేనేజర్స్ అన్నవాళ్ళు పుడతారు సహజంగా తప్ప అప్పుడప్పుడు తయారు చేయబడతారు అందరూ క్వాలిఫికేషన్ వల్ల మేనేజర్స్ కాలేరు ఎక్కడో తయారవుతారు అందుకే మేనేజర్ కావాలంటే రామాయణం చదువుకున్న వాడే ఎఫెక్టివ్ మేనేజర్ కాగలడు నా దృష్టిలో సరే నేను ఈ విషయాన్ని మీకు ఇంతకీ ఎందుకు మనం చేశాను అంటే నేను సందర్భం లేకుండా ఈ విషయం ప్రస్తావన చేయలేదు క్రోధము అన్నది కోపము అన్నది ఏ స్థితికి తీసుకెడుతుందో మీకు చెప్పడం కోసం ఒక ప్రయత్నం చేశాను ఇటువంటి ఒక తపస్వి శాపాన్నిస్తే లేదా వ్యగ్రతతో ప్రవర్తిస్తే దాన్ని తప్పుకున్నవాడు మనకి కనపడడం అలా ఎవరైనా ఉంటే ఈ సృష్టిలో నాకు తెలిసిన్నంత వరకు అంబరీషుడు ఇది ఈ చరిత్రకున్న గొప్పతనం అలా తప్పుకోగలగడం అన్నది సాధ్యం అవుతుందా అయింది అంటే ఈయనంత తపస్సు చేశాడో ఆయనంత తపస్సు చేశాడా పోని ఎందుకంటే ఒక సందర్భంలో జరిగింది అలాగా శపించలేదు కానీ విశ్వామిత్రుడు వశిష్ట మహర్షి మీదకి అస్త్రాలు ప్రయోగించేశాడు ఆయన ఈ మాత్రం దానికి లేచి నేను యుద్ధం చేయడం ఏమిటి చికాగ్గా ఉంటుందని చెప్పి బ్రహ్మదండాన్ని ఇలా ఎదురుగుండా పట్టుకున్నాడు పట్టుకుంటే ఆయన వేసిన అస్త్రాలన్నింటినీ ఇది గ్రసించింది అన్నారు వాల్మీకి మహర్షి అప్పుడు ఆయనకి చాలా బాధ కలిగింది మనస్సులో కలిగి మళ్ళీ వెళ్ళి మళ్ళీ తపస్సు చేశాడు అందుచేత విశ్వామిత్రుడు వేసినటువంటి అస్త్రములను వశిష్ఠుడు గ్రసించగలిగాడు బ్రహ్మదండంతో తప్ప బ్రాహ్మణ శాపమును తప్పుకున్నవాడు కానీ శపించినవాడు పరిగెత్తవలసిన రోజు కానీ మీరు మనం కథల్లో ఎక్కడ వినలేదు ఇప్పటి అలా చేయడానికి పోని ఈయన కూడా ఎవర తపస్సు చేశాడా అండి అంబరీషుడు కూడా అలా గొప్ప తపస్సు చేసి మహర్షిని దాటిన వాడైపోయి బ్రహ్మశ్రేవన అయ్యాడా అలా కాకుండా మరి ఎలా తప్పుకున్నాడు ఈ కోణంలో మీరు పరిశీలన చేయండి ఇప్పుడు మీకు గృహస్థాశ్రమం ఎంత గొప్పదో అర్థం అవుతుంది ఇప్పుడు మీరున్న ఆశ్రమం మీరు అలా తయారు కాగలిగిన ఆశ్రమం ఆ ప్రయోజనాన్ని మీరు సాధించలేకపోతే అది చెప్పలేకపోతే పురాణం అనవసరం అయిపోతున్నప్పుడు ఆ కోణంలో మీరు అంబరీషోపాఖ్యానాన్ని ఇప్పుడు ఒక్కసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి అంబరీషుడు గురించి పోతనగారు అంటారు చిత్తంబు మధురిపు శ్రీపాదములయంద పలుకులు హరిగుణ మంద కరములు విష్ణు మంది చెవులు మాధవ కథాంద చూపులు గోవింద రూపవీక్షణ మంద శిరము కేశవ నమస్కృతులంద పదములీశ్వర గేహ పరిసర్పణములంద కామంబు చక్రి కైంకర్యమంద సంగమచ్యుత జనతను సంగమంద ఘానసురారింద రసన తులసీదలములంద రతులు పుణ్యసంగతులయంద ఆ రాజ చంద్రమునకు ఎటువంటి స్థితిని అంబరీషుడు పొందగలిగాడు చాలా మంది మా మనస్సు చాలా ఖేదంగా ఉందండి మనస్సు శాంతి లేదు మనస్సు శాంతి లేదు అని ఒక మాట అంటుంటారు శాంతి లేని మనస్సుతో కూడుకున్నవాడు ఎక్కడుంటాడో వాడు ఇతరులకు కూడా అశాంతిని పంచిపెడతాడు ఆను ప్రశాంతంగా హాయిగా ఎప్పుడు ఉండగలడు అంటే ఆయన చేస్తున్న తపస్సు ఇది గుర్వాసో మహర్షి చేస్తున్న తపస్సు వేరు హిమాలయ పర్వతాల మీద కూర్చుని తపస్సు చేశాడే ఈయన చేస్తున్నాడు తపస్సు ఎటువంటి తపస్సు చిత్రమైన తపస్సు చిత్తంబుమధిరిపు శ్రీపాదముల ఎంద ఆయన మనస్సు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క పాదముల యందు ఉండును ఈ మాట మీరు కొంచెం జాగ్రత్తగా గమనించాలి అసలు భక్తికి అంతటికి మొదలెక్కడా ఇక్కడే అసలు మీ మనస్సు అక్కడ చేరితే కదండి భగవంతుడి గురించి భక్తి అన్నది ఏర్పడడం ఇప్పుడు నా కొడుకంటే నాకు ఎంతో ప్రీతి మరి ఎక్కడో ఉన్నాడు పాండిచ్చేరిలో చదువుకుంటూ అయినా నేను రోజు నాలుగు మాటలు వాడిని తలుచుకుంటాను లేవగానే ఓసారి సంధ్యావందనం చేసుకున్నాక నమస్కారం చేస్తాను దూరంలో ఉన్నాడు నా బిడ్డని కాపాడుతండ్రి అంటుంటాను రాత్రి పడుకోబోయే ముందు అయ్యో ఏం చేస్తున్నాడో ఏం చదువుకున్నాడో ఎలా పడుకుంటున్నాడో ఏం తిన్నాడో ఒకసారి స్మరిస్తాను నేను ఏదైనా ఒక మధురమైన పదార్థం తింటుంటే అయ్యో పాపం పిల్లవాడికి ఇది ఇష్టం వాడు తింటలేదు నేను తింటున్నాను అని అనుకుంటాను ఎందుకు ఇన్ని మాటలు అనుకుంటున్నాను చెప్పండి నాకు వాడి ఎందు ప్రీతి ఉన్నది కాబట్టి ప్రీతి మీకు లేకుండా స్మరణము జరగదు అసలు ముందు ప్రీసపోజిషన్ దాని ఎందు మీకు ప్రీతి కలగడానికి మీకు స్మరణ కలగడానికి మీకు ఉండవలసినది ఏది ప్రీతి ఉండాలి ఆ వస్తువు ఎందు ఆ వస్తువు పట్ల మీకు మక్కువ ఉండాలి ప్రేమ ఉండాలి భక్తి ఉండాలి ఉంటే స్మరిస్తారు అలా స్మరిస్తే అన్నిటికన్నా గొప్ప భక్తి ఏది మనస్సు దానిని తగులుకొని ఉండుటయే అంతే భక్తి అంటే ఎందుకు అలా తగులుకొని ఉండడము ప్రయోజనం లేదు అంతే మనుష్య జన్మ ఎత్తాను కాబట్టి ఈ సమస్త చరాచర ప్రపంచమును నిర్వహిస్తున్నవాడు వాడు వాడు తప్పసలు అట్టే మాట్లాడితే వేరే వస్తువు లేదు అందుకని నేను ఎప్పుడూ వాడిని స్మరించకుండా ఉండలేక స్మరిస్తూ ఉంటాను ఒక చిత్రమైన ప్రశ్న అడుగుతుంటారు కొంతమంది ఏమండి స్నానం చేసేటప్పుడు ప్రాతస్మరామి చదవచ్చా ప్రాతస్మరామి అంటే ఏమిటండి మనస్సుకు సంబంధించింది నేను మిమ్మల్ని చదవద్దు అన్నాను అనుకోండి మీరు స్మరించకండి ఈశ్వర పాదాలని ప్రాతస్మరామిలో మీరు ఏం చేస్తారు ప్రాత స్మరామిపరమేశ్వరవత్ర పద్మం అన్నారు అది నోటితో చెప్పమనేది దాని అర్థం ప్రాత స్మరామిపరమేశ్వరవక్ పద్మం అంటే ఉదయం నిద్ర లేవగానే మొహం కడుక్కుంటూ నేను ఈశ్వరుడు యొక్క ముఖమును స్మరించినాను ఇది మీకు చాలా ప్రీతి ఉంది నేను స్మరించనా స్మరించద్దా అన్న ప్రశ్న మీకు ఎలా వస్తుంది నాకు చెప్పండి నేను స్మరించద్దండి అన్న మీకు ముందసలు మొహం కడుక్కుంటూ గుర్తొచ్చే విషయం ఏమిటో తెలుసా అండి ధూర్తుడు నన్ను స్మరించొద్దన్నాడు బాబాయ్ మనస్సు అక్కడికే వెళ్ళిపోతోంది అస్తమానం శివుడే గుర్తొచ్చేస్తున్నాడు అని మరీ వెళ్ళిపోతూ ఉంటుంది అక్కడికి ఇప్పుడు కొత్తగా వెడుతోందని కూడా మీరు గుర్తుపట్టగలుగుతుంటారు కాబట్టి మనస్సు వెళ్ళి పట్టుకోవడానికి మీరు పూజ చేస్తారు కాబట్టి ఇప్పుడు ముందసలు అంబరీషుడు ఏ స్థితిలో ఉన్నాడు అంటే ఆయన చిత్తమిప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క పాదములను పట్టుకొని ఉన్నది అంటే పరిఢవిల్లిన భక్తి చేత ఉన్నాడు ఇంత పరిఢవిల్లిపోయిన భక్తి సంసారమునందు ప్రతిబంధకమైనదా అంటే సంసారం వదిలిశాడా వెంటనే మహానుభావుడు అంబరీషుడు అంటే పలుకులు హరి గుణ పఠనమంద ఏది మాట్లాడినా హరిగుణములను వర్ణన చేస్తుంటాడు ఈ రెండు ఎలా పొంతన కుదురుతాయండి సంసారంలో ఉండడం హరిగుణములను కీర్తించడము ఈ రెండు ఎలా పొసుగుతాయి అని మీకు అనుమానం రావచ్చు నేను తరచు చెప్తుంటాను ఒక ఉదాహరణ భగవంతుణ్ణి తలుచుకోవాలనేటటువంటి భక్తి లోపల ఉండాలి తప్ప అసలు మీరు తలుచుకోకుండా ఉండడానికి అవకాశం లేదు ఎందుకో చెప్పనండి మీరు నిద్రపోయి లేస్తారు నిద్రపోయి లేవగానే ముందేం చూస్తారు గడియారం వంక చూస్తాం ఎంత అయింది టైము అని ఏదో ఆరయింది అమ్మ బాబా ఆరైపోయింది అని నిద్రలేస్తాం మీరు ఇప్పుడు ఒకసారి వెనక్కి వెళ్ళి ఆలోచన చేయండి రాత్రి పదకొండు గంటలకు పడుకున్నాను ఆరు గంటల వరకు నాకు ఈ దృశ్యమానమైనటువంటి చరాచర జగత్తుతో ఏ సంబంధము లేదు ఒక శవము ఎలా పడిపోయి ఉండిపోతుందో నేను అలా పడిపోయి ఉన్నాను ఈ ఆరు గంటలో ఐదు గంటల సమయంలో ఈ జగత్తునందు ఏ మార్పులు జరిగాయో ఏమి జరిగాయో నా ఇంట్లోకే ఇంట్లోకి నా పట్టుకుపోయాడో కూడా నాకు తెలియదు ఏమీ తెలియని స్థితిలో ఉన్నటువంటి నేనని చెబుతున్న ఈ దేహము ఉండాలంటే కొన్ని ఉండాలన్నది మాత్రం నాకు తెలుసు లోపల జీర్ణం జరుగుతూ ఉండాలి ఊపిరి పీలుస్తూ ఉండాలి వదిలిపెడుతూ ఉండాలి అసలు అది నేను చెయ్యలేదు కాబట్టి రాత్రి నిద్రపోతున్నప్పుడు వేరొకడెవడో శాసనం చేసి ఊపిరి తీయించి విడిచిపెడుతున్నాడు వాడొకడు వాడు లోపల కాపు కాసి ఉన్నాడు అయ్యయ్యో నిద్రపోయాడండి పాప అయినా నిద్రపోవడం వల్ల వచ్చింది ప్రమాదం గుండె అయిపోయిందని అని ఎవడైనా అంటాడండి ఎవ్వరండవు మీరు నిద్రపోవచ్చు కానీ గుండె మాత్రం కొట్టుకుంటూనే ఉంటుంది మీరు నిద్రపోవచ్చు ఊపిరితిత్తులు పనిచేస్తాయి మీరు నిద్రపోవచ్చు జీర్ణక్రియ జరుగుతూ ఉంటుంది మీరు నిద్రపోవచ్చు మీ నాడీ మండలం పనిచేస్తూ ఉంటుంది ఇలా చేస్తోందంటే మీరు చెయ్యనిది చేయిస్తున్నవాడు ఒకడు ఉన్నాడా లేడా ఉన్నాడు వాడు ఏం చేశాడు రెండు ప్రయోజనములు చేశాడు రాత్రి నాకిరుకలేక పడుకున్నప్పుడు ఈ దేహమునకు ప్రమాదము వాటిల్లకుండా రక్ష చేశాడు లోపల చెయ్యవలసిన పనులన్నీ వాడు చక్కబెట్టాడు రెండు నిద్రపోవడం ప్రమాదంగా చెయ్యకుండా బడలిపోయినటువంటి నా ఇంద్రియములకు శక్తినిచ్చాడు జ్ఞానం కోణం పక్కన పెట్టండి అది సుషుప్తి బ్రహ్మము ఈశ్వరుడు ఇంద్రియాలు పక్కన పెట్టండి కాసేపు భక్తి కోణంతో ఆలోచించండి వాడు రాత్రి నిద్రపోతే మిమ్మల్ని ఏం కష్టపెట్టలేదే వాడు ఏం చేశాడు హాయిగా మీరు నిద్రపోతే మీ కంటికి మళ్ళీ బలం ఇచ్చేశాడు చెవికి బలం ఇచ్చేసాడు ముక్కుకు బలం ఇచ్చేసాడు నాలుక్కి బలం ఇచ్చేశాడు లేచి ఉత్సాహంగా మళ్ళీ తిరిగేస్తున్నారు ఇప్పుడు మీకు ఈశ్వరుణ్ణి స్మరించడానికి మీకు ఏమిటి కష్టం భగవంతుని మందిరంలోకే వెళ్లి పూజించవలసిన అవసరం లేదని అనను ప్రారంభమునందు చెయ్యవలసిందే కానీ స్మరణ భక్తి ఎందు పూజా మందిరం అక్కర్లేకుండా పూజ నడిచిపోతుంది పైకి లేచి ప్రకటంగా ఏం చెప్పక్కర్లేదు ఏం ఆశ్చర్యం ఈశ్వరా పదకొండు గంటలకు పడుకున్నానా పడుకునేటప్పటికి మాడు నిప్పెడుతోందా అలిసిపోయి తెల్లవారి లేచేటప్పటికి నిప్పి తగ్గిపోయిందా ఎంత ఉత్సాహం కళ్ళల్లో పడిన ధూళికణాలన్నింటినీ పుసులుగా మార్చేసావా మెత్తగాను మళ్ళీ కంటి మధ్యలో ఉంటే తీసుకోలేనని ఈ చివర ఉన్న కొలుకులోకి తీసుకొచ్చి పెట్టావా నేను ఇలా అంటే బయటకు వచ్చేసేటట్టు నువ్వే నీటి రూపములో ఉండి నాకు మళ్ళీ ప్రక్షాళన చేసుకోవడానికి అవకాశం ఇచ్చావా వాయు రూపంలో ఉండి నాకు అందావా నా ఇంద్రియముల బడలిక తీర్చావా రాత్రి నేను పడుకుంటే నువ్వు ఊపిరి తీసినందుకు కాపాడావా ఈశ్వరా నీకు నమస్కారం ఒక ఉపకారం చేసిన వాడిని స్మరించడానికి నీకు బెంగ ఉండదు కదా పోని మామూలుగా భక్తిగా ఉండలేమండి ఒక్క ఉపకారం ఎవడో చేసి పెట్టాడండి చేసి పెడితే మీరు వాడిని తలుచుకోరు మీరు వెళ్ళలేకపోయారు ఆయన స్టేషన్కి వెళ్ళి తిరుపతికి టికెట్లు తెచ్చిపెట్టాడు మీరు ఏం చేస్తారు మహానుభావుడు తిరుపతికి టికెట్లు తెచ్చి పెట్టాడండి వెళ్ళి నేను పెడతానని వెళ్ళకపోతే మర్నాడు ఆర్ఏసి వచ్చేసిందిట ఇబ్బంది పడిపోదాను కాపు టికెట్లు తెచ్చి పెట్టాడు టికెట్లు తెచ్చి పెట్టాడని మీరు యాత్రకి వెళ్ళొచ్చే వరకు కృతజ్ఞత చెప్తున్నారే మరి జీవితం ఉన్నన్నాళ్ళు వాడు మీకు ఉపకారం చేస్తున్నాడు మీరు వాడిని స్మరించి వాడికి కృతజ్ఞత చెప్పడం భక్తే ఇదే భక్తి ఈ భక్తియే తపస్సు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంబరీషుడు ఇలా ఉండడానికి గృహస్థాశ్రమము ఎలా ప్రతిబంధకము నాకు చెప్పండి ఈ స్మరణమునకు గృహస్థాశ్రమం విరోధం అండి నాకు ఎలా కుదురుతుంది మా ఆవిడుంది మా పిల్లలు ఉన్నారు నేను ఎలా స్మరిస్తాను అని అంటే మీరు ఏం చెప్పాలి నీ మనస్సు అసలు ఈశ్వరుడు ఎందుకు కుదురుకోలేదు అందుకని నిన్న ఆలోచనలు వస్తున్నాయి లేకపోతే కుదురుకోకపోవడం నీకు కృతజ్ఞతా లక్షణముంటే ప్రతి క్షణము ఈశ్వరుడే నీకు కనపడుచున్నాడు